నమస్తే, మనతో పాటు ఉన్నారు singer Jahnavi Shankar. Ma'am, how are you feeling that sing song has reach hundred millions?
నాకైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. సో Amma Pata ఇప్పుడు హండ్రెడ్ మిలియన్ రీచ్ అయింది యూట్యూబ్లో. సో నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. సో నేనైతే నా ఫ్యామిలీ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అండ్ మీ అందరూ వచ్చిండ్లు నాతోని ఈ హ్యాపీనెస్ షేర్ చేయడానికి. సో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మ్యామ్, మీకు తెలుగు రాదు కదా, how you have manage?
నాకు తెలుగు రాదు, బట్ ఇప్పుడు నేర్చుకుంటున్నా. అసలు ఇప్పుడు షిఫ్ట్ అయినా హైదరాబాద్కి, సో నేర్చుకుంటున్నా తెలుగు. సో యా, అది అసలు నాకు లాంగ్వేజ్ బ్యారియర్ లేదు మ్యూజిక్లో. సో నేను ఏదైనా లాంగ్వేజ్ పాడచ్చు, అది ప్రాబ్లం లేదు నాకు.
ఇప్పటివరకు ఎన్ని పాటలు పాడారు మ్యామ్?
ఇప్పటివరకు Amma Pata నా ఫస్ట్ సాంగ్. అండ్ Amma Pata తర్వాత నేను ఒక త్రీ ఫోర్ సాంగ్స్ పాడిన, అది కే మ్యూజిక్లో రిలీజ్ అయింది. సో మీరు ఖచ్చితంగా పోవాలి, చూడాలి ఆ సాంగ్స్. సో రెండు డివోషనల్ సాంగ్స్ అయింది రిలీజు, తమిళ్ అండ్ తెలుగులో, అమ్మ భగవతి ఇంకా రారా కృష్ణ. అండ్ ఒక లవ్ సాంగ్ రిలీజ్ అయింది నీ వల్లే. సో మీరు నా నేమ్ కొడితే యూట్యూబ్లో వచ్చేస్తుంది.
Where are you from ma'am?
నేను ముంబై నుంచి.
So Mumbai కదా, హిందీ పా అంటే హిందీ సాంగ్స్ కూడా పాడొచ్చు కదా, మళ్ళీ తెలుగులో ఎట్లా?
అవును, అది దొరికేసింది. Like music got like it just paved the way అంతే. లైక్ నేను అనుకోలేక నేను తెలుగు పాడతా, ఇది పాడతా, అది పాడతా, అది దొరికేసింది, ఛాన్స్ వచ్చింది, నేను పాడేసిన.
So you sing two songs for your fans.
Sure, అమ్మ పాటనే పాడతా మరి. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. తను యాక్చువల్లీ బిజీగా ఉన్నారు, సో రాలేకపోయినారు. So yeah, singer writer like song writer Mittapalli Surender గారు ఉన్నారు. సో అతను కొంచెం బిజీగా ఉన్నారు, సో రాలేకపోయినారు.